ఉన్నాం నాయన. బేడబుడగ జంగాలమనగా మాచారెడ్డి మండలం అంటారు, గ్రామం చుక్కాపూరు. అయ్యయ్యో నాయన, ఇవాళ దినమనాడు ఒక లచ్చపేట గ్రామంలో మాత్రమేనా మేము ఈ యొక్క బలుగురి కొండయ్య కథ చెప్తున్నాం ప్రభులారా. ఇది ఎక్కడ పోయింది? మాది కలెక్టర్ నుంచి మాత్రమేనా, ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ పోయింది, కలెక్టర్ నుంచి ఎక్కడ పోయింది? మాత్రం జేసీ దగ్గరికి పోయింది. జేసీ డిఎల్సి కమిటీ వేసిండు మహారాజా. డిఎల్సి కమిటీ వేసినాక తర్వాత ఎక్కడ కమిషన్ లెవెల్ పోయింది, ఎస్సీ ఎస్టీ కమిషన్ లెవెల్ పోయింది. ఇప్పటికైనా కులం సర్టిఫికెట్ ఇస్తలేడు మహారాజా. ఏనన్నా దయచేసి కులం సర్టిఫికెట్ ఇవ్వాలని కోరుతున్నాము.
రామా.
క్యా అయ్యయ్యో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మహారాజా, ముఖ్యమంత్రి ఉన్నాడు.
అవునయ్యా.
ముఖ్యమంత్రి మా యొక్క మాచారెడ్డి మీద దయ ఉంచి, మా యొక్క గ్రామం చుక్కాపూర్ మీద దయ ఉంచి మా కులం సర్టిఫికెట్ మాత్రం ఈ యొక్క తొందరగా అందియమని మేము కోరుతున్నాము రేవంత్ రెడ్డి అన్న.
రామా.
అవో కథలు చెప్పుకొని మేము ఎన్ని దగ్గర ఎన్ని రోజుల దాకా బతకాలి? ఈ యొక్క కథలు చెప్పుకుంటా ఒక దివసాల కాడ చచ్చిపోయిన జాగల కొన్ని రోజులు చెప్పిస్తారు, కొంతమంది చెప్పిస్తలేరు మా ప్రభులారా.
అవునయ్యా.
టీవీలు ఎక్కువైపోయినాయి, మా యొక్క గతి అడుక్కునే గతి అయిపోయింది. కమిషన్ లెవెల్ ఎస్సీ ఎస్టీ ఆగో మాత్రమేనా ఒక కమిషన్ లెవెల్ వెంకయ్య నాయన దగ్గర ఉన్నది మహారాజా. ఆగో దయచేసి మాది మాకు బేడబుడగ జంగాల సర్టిఫికెట్ ఇవ్వమని కోరుతున్నాము నాయన. ఆగో నాయన కళ్యాణ్ లక్ష్మీపతి ఆంధ్రాసి రాజు వీపిది బాల్ నర్సు ఈ బలుగురు కొండే కథ చెప్తున్నాడు మహారాజా.
అవునయ్యా.
ఇవాళ నాయన మీరు ఇచ్చిన ఒక సర్టిఫికెట్ ఇస్తే మా పిల్లలకు చదువుకుంటారు మహారాజా.
భవిష్యత్తు మంచి.
మా పిల్లల భవిష్యత్తు కోసం మేము యొక్క బాధపడుతున్నాము, ఈ తపన చేస్తున్నాము. రేవంత్ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ యొక్క ఒక నాయన మాత్రం వాట్సాప్ ఆయనకు చేరాలే మహారాజా. ఆయన దయ ఉంచి మా మీద మాత్రం కన్ను మరణించి కన్ను చేసి మహారాజా దయచేసి మన్నించి మాకు సర్టిఫికెట్ ఇస్తాడే రామా.
అవును అవును.